చిత్తూరు జిల్లా Express7 news కి స్వాగతం. పూతలపట్టు నియోజకవర్గం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ కేంద్రంలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఇందుకుగాను స్థానిక ఆరో ఎన్నికల అధికారి డి. చిన్నయ్య వివరాలను స్థానిక విలేకరులకు వెల్లడించారు. 100 మీటర్ల లోపు నామినేషన్ కేంద్రం వద్ద ఎవరూ ఉండకూడదని, నియోజకవర్గంలో 67 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించామని, అక్కడ సీసీ కెమెరాలను పూర్తిస్థాయిలో పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు. నామినేషన్ల గడువు 25 వరకు, వాటి పరిశీలన 26 తేదీ వరకు, ఉపసంహరణ గడువు 29 నాటికి ముగుస్తుందని తెలిపారు. అలాగే పోలింగ్ మే 13వ తేదీన ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటలకు ముగుస్తుందని తెలిపారు. నిర్దేశించిన కేంద్రాలలో తిరిగి ఓట్ల లెక్కింపు జూన్ 4వ తేదీన ఉంటుందని తెలిపారు. అనంతరం నియోజకవర్గ ప్రత్యేక police incharge additional SP Arifulla పరిశీలించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తల కొరకు అనుసరించండి Express7 news Telugu media.
Next last date withdrawal, candidates ఎవరైనా విత్డ్రాయల్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక 29వ తేదీ సాయంత్రం 3 గంటల లోపు విత్డ్రాయల్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళా మనకు పోలింగ్ జరిగేది, ఇంకా కంటెస్ట్ అనేటువంటిది ఖచ్చితంగా అయితే కనుక 13వ తేదీ, మే 13వ తేదీన ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. మనకు 262 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ జూన్ 4వ తేదీన ప్రారంభమవుతుంది. జూన్ 4వ తేదీన ప్రారంభమవుతుంది. తర్వాత ఎలక్షన్ మొత్తం ప్రాసెస్ పూర్తయిపోయేది జూన్ 6వ తేదీ కల్లా పూర్తయిపోతుంది.